సకల ఔషధ నిధి ప్రకృతి డాక్టర్ కెవి రామచంద్రరావు. సకల ఔషధాల నిధి ప్రకృతి అని, దాన్ని పరిరక్షించుకుని సహజ సిద్ధమైన ఆయుర్వేద ఔషధాలని ఉపయోగించడంతో ఎన్నో రకాల దీర్ఘకాలిక వ్యాధులను సైతం నయం చేయవచ్చని సిద్ధార్థ యోగ విద్యాలయం ప్రకృతి వైద్యులు డాక్టర్ కెవి రామచంద్రరావు తెలిపారు. గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, సిద్ధార్థ యోగా విద్యాలయం సంయుక్తంగా నల్గొండలోని చిన్న వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో నేడు ప్రకృతి జీవన విధానం ఆరోగ్య సదస్సు నిర్వహించారు. దీనికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ చైర్మన్ గున్న రాజేందర్ రెడ్డి ప్రముఖులతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రకృతిపై అవగాహన ఉంటే చిన్న చిన్న రోగాలను ఒక రూపాయి ఖర్చు లేకుండా దీర్ఘకాలిక, స్వల్పకాలిక సమస్యల్ని ప్రకృతిలో లభించే వివిధ ఫలాలు, గింజలు, ఆకులను ఉపయోగించుకొని సైతం దూరం చేసుకోవచ్చని అన్నారు. నేటి ఆధునిక జీవన విధానంలో ఆహార నియమాలపైన అవగాహన లేకపోవడంతో ఒత్తిడికి గురి అవుతూ అనేక రకాల సమస్యల్ని ప్రజలు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. అయితే యోగా, మెడిటేషన్తో పాటు ఆరోగ్య నియమాలను పాటిస్తూ సహజ సిద్ధమైన జొన్నలు, రాగులు, మినుములు ఇలాంటి మిల్లెట్స్ని ఆహారంగా రోజువారీగా తీసుకుంటే ఆరోగ్యం సిద్ధిస్తుందని అన్నారు. ప్రముఖ ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ ఎన్జి పద్మ మాట్లాడుతూ రోజువారీగా తీసుకోవాల్సిన ఆహారము నియమాలని ప్రాక్టికల్గా ఉదాహరణలతో వివరించి సిద్ధార్థ యోగ విద్యాలయం డైట్ షీట్ని దైనందిక జీవితంతో అలవాటు చేసుకోవాలని స్ఫూర్తి నింపారు. గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సంస్థల చైర్మన్ డాక్టర్ గున్నా రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సంస్థల ద్వారా ఆరోగ్య సదస్సులు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యం చేస్తున్నామని అన్నారు. యానాల ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఏచూరి శైలజ, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ రాష్ట్ర జిల్లా ప్రతినిధులు బొమ్మపాల గిరిబాబు, పాముల అశోక్, లోకనబోయిన రమణ, గిరిధర్రావు, నాగమణి రెడ్డి, ముక్కామల నరసింహ, ఎండి అజయ్, దశరథ గౌడ్, పజ్జూరి రవీందర్ రెడ్డి, ప్రముఖ పర్యావరణవేత్త మిట్టపల్లి సురేష్ గుప్తా, ట్రస్మా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కోడి శ్రీనివాస్, జీవీ రావుతో పాటు సుమారు 1200 మందికి పైగా ప్రముఖులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు, విద్యావేత్తలు, విద్యార్థులు, క్రీడాకారులు, యువతి యువకులు తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ జిల్లా కేంద్రమైన ఈ నల్లగొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రకృతి ప్రేమికులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మిత్రులారా, ఇవాళ మనకు వస్తున్నటువంటి అనారోగ్య సమస్యల్లో 1000కి 999 జబ్బులు మందు లేకుండానే తగ్గుతాయి అని ఆనాడు మహానుభావుడు మహాత్మా గాంధీ నేచర్ క్యూర్ అనే బుక్లో వివరించి ఉన్నారు. ఆయన మాటల్ని సత్యంగా మనం మార్చాలంటే, ఆరోగ్య సమాజాన్ని నిర్మించుకోవాలంటే ప్రజలందరూ కూడా కన్నతల్లి వంటి ప్రకృతిని ప్రేమిస్తూ ప్రకృతిని అనుసరించడం ద్వారా మాత్రమే ఆరోగ్యాన్ని బాగు చేసుకో వైపుగా ముందుకు వెళ్ళగలం. కాబట్టి సహజ విధానాల్ని పాటిస్తూ సమాజ హితాన్ని కోరేటువంటి పద్ధతుల్లో మనల్ని, మన కుటుంబాన్ని బాగు చేసుకోవడం ద్వారా ఆరోగ్య సమాజాన్ని నిర్మించాలని గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్, సిద్ధార్థ యోగ విద్యాలయం మనస్ఫూర్తిగా ప్రజలందరినీ కోరుతున్నాయి.
అనారోగ్య సమస్యలతో బాధపడుతూ దీనికి కారణం మన జీవన విధానం పొరపాటుగా ఉండడం. దీనికోసం ఒక డైట్ షీట్ సిద్ధార్థ యోగ విద్యాలయం నుంచి మేము విడుదల చేస్తున్నాము. 20 సంవత్సరాలుగా చాలా లక్షల మంది ప్రజలు ఇది పాటిస్తూ చాలా సమస్యలను తగ్గించుకున్నారు. దీంట్లో ఏంటంటే మంచినీళ్ళు తాగడం అనేది చాలా ముఖ్యమైన విషయం. వాళ్ళ బరువుకి సరిపోని ఇప్పుడు ఒక 50 కేజీలు ఉన్నారు అంటే 3 లీటర్ల మంచినీళ్ళు తప్పకుండా తాగాలి. ఇది రెగ్యులర్గా మంచినీళ్ళు తాగుతూ ఉండండి. అలాగే రోజుకి 2 గ్లాసులు జ్యూసులు తాగాలి. అది ఆకు రసాలు, పండ్ల రసాలు, కూరగాయల రసాలు ఉన్నాయి. రోజుకి 2 గ్లాసులు, నెలకు 60 గ్లాసులు జ్యూస్ తాగితే చాలా మంచిది. దీనివల్ల మనకి విటమిన్స్, మినరల్స్, ఫైబర్ అనేది శరీరానికి బాగా దొరుకుతుంది. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా తగ్గిపోతుంటాయి. అలాగే రోజుకి ఒక పూట ఫ్రూట్స్ తినడం అనేది చాలా మంచిది. ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు వీలైన సమయంలో చూడండి. బొప్పాయి, జామ, పుచ్చకాయ, దానిమ్మ, కర్బూజా, కీర, ఇలా కివి ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్, ఇలా మీకు ఏం నచ్చిన ఫ్రూట్స్ తినండి. షుగర్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు బాగా తీపిగా ఉన్నాయి తినొద్దు. అరటి, సపోటా, సీతాఫలం, మామిడి లాంటివి డయాబెటీస్ ఉన్న వాళ్ళు తినొద్దు. మిగిలిన వాళ్ళందరూ కూడా అన్ని ఫ్రూట్స్ తినొచ్చు. ఈ ఫ్రూట్స్తో పాటు ఏంటంటే మనం రోజు కొన్ని మొలకలు తింటే మంచిది. కొబ్బరి తినాలి, కిస్మిస్లు, ఖర్జూరాలు, ఇలా ప్రకృతి మాత మనకిచ్చిన ఆహారాన్ని మనం ఉప్పు కారాలు వేసి నూనె వేసి పాడు చేసుకుని తింటున్నాం. అట్లా కాకుండా ఇచ్చింది ఇచ్చినట్టుగా అలా మనం తింటే మనకి విటమిన్స్, మినరల్స్, ఫైబర్ అనేది శరీరానికి అందుతుంది. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు. చిన్నపిల్లల్లో ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. అవన్నీ తగ్గాలన్నా కూడా మనం పిల్లలకి జ్యూస్లు, ఫ్రూట్స్, మంచినీళ్ళు ఇస్తే సరిపోతుంది. అలాగే బీపీ, థైరాయిడ్, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఈ డైట్ షీట్ ఫాలో అవ్వండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. క్యాన్సర్ రాకుండా ఈ డైట్ షీట్ మంచిది. ఎంత పెద్ద డిసీజ్ ఉన్నా కూడా మొదలు పెట్టేసేయండి, డౌట్ లేకుండా. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సిద్ధార్థ యోగ విద్యాలయం ముఖ్యంగా ఈనాడు డబ్బులు ఇచ్చి జబ్బులు తెచ్చుకుంటున్నాం. డబ్బులు ఇచ్చి జబ్బులు తెచ్చుకోవడం ఏంటంటే మనం తింటుంది ఉదయం నిద్ర లేచిన మొదలు రాత్రి పడుకునే వరకు మనం తింటున్న అన్ని కూడా కల్తీ ఆహారాలే. ఆహారం కాదు, అది విషం. విషయాలు తినుకుంటూ రోగాలు వచ్చినాయని బాధపడుతున్నాం. విషయాలు తిన్నప్పుడు రోగాలు కాదు, మనిషే ఉండకుండా పోవాలి లెక్క ప్రకారం. కానీ అయినా ప్రకృతి కాపాడుతుంది. కానీ ముఖ్యంగా ఈ యొక్క గాంధీ సంస్థలు, సిద్ధార్థ యోగ విద్యాలయం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల్లో ఈ యొక్క నేచర్ లైఫ్ సైన్స్, అదే ఇప్పటిదాకా డాక్టర్ గారు గంట 10 నిమిషాలు అద్భుతంగా రామచంద్ర గారు సైన్స్ అంటే ఏంది, ఏది విజ్ఞానం, ఏది ఆరోగ్యానికి సంబంధించినటువంటి విజ్ఞానం మీకు చాలా ఒలిసిపెట్టినట్టు చెప్పేసారు. కాబట్టి ఇవాళ మనం ప్రతి చిన్న విషయానికి మనం కొంటున్నటువంటి ఐస్ క్రీములు డబ్బిచ్చే కొంటున్నాం, మనం కొంటున్న పాల ప్యాకెట్ డబ్బిచ్చే కొంటున్నాం, నూనె ప్యాకెట్ డబ్బిచ్చే కొంటున్నాం, అవన్నీ కూడా విషయాలే ఉన్నాయి అందులో అని వాళ్ళే చెప్తున్నారు శాస్త్రవేత్తలు. కాబట్టి సోషల్ మీడియాలో, పేపర్లో, మీడియాలో రోజు చూస్తున్నాం, పాలల్లో ఇది కలిపినరు, అది కలిపినారు. అవి చూసినప్పుడు అసలు పాలు కాదు కదా, దాని దిక్కే చూడబుద్ధి అవుతలేదు. కాబట్టి ఇలాంటి ఇంత ఇంత అజ్ఞానంగా మనం ప్రవర్తించకుండా కొద్దిగా సోయి తెచ్చుకొని మనం ఏం తినాలి, ఏం తినకూడదు అనేది మనం చాలా తరతరాలుగా మన తాతలు, ముత్తాతలు, మన నాయనమ్మలు, అమ్మమ్మలు అందరూ చెప్పినటువంటి విషయాలను మళ్ళీ మళ్ళీ డాక్టర్ గారు ఇప్పుడు తను చెప్పినటువంటి విజ్ఞానంలో అద్భుతంగా చెప్పారు. కాబట్టి మనం మన రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలలో ఉన్నటువంటి ఇలాంటి బుద్ధిజీవులు, ప్రకృతి ప్రేమికులకు అందరి కూడా మనం ఎంత ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఏ రోగానైనా తగ్గించుకోవచ్చు అనే దానికి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలనో మనం ఇప్పటిదాకా తెలుసుకున్నాం. అందరూ ఇంత గొప్పగా ఒక అటెన్షన్లా 4 గంటలు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, మేధావులు కానివ్వండి, చాలామంది కూర్చున్నారు. కాబట్టి నల్గొండ ప్రజలకు, నల్గొండ పట్టణానికి మరియు మీకు ముఖ్యంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా మేము మరీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ, మీకు ఎలాంటి ఏమైనా సందేహాలు ఉంటే ఈ తొందరపడి మీరు హాస్పిటల్కి ఉరకకుండా కావాలంటే మీరు కాంటాక్ట్ నెంబర్లు ఇక్కడ లోకల్ ఆర్గనైజర్స్ ఉన్నారు, బొమ్మపాల గిరిబాబు గారు ఉన్నారు, తర్వాత ప్రభాకర్జీ ఉన్నారు. కావాలంటే అందరి నెంబర్లు మీరు తీసుకోవచ్చు. తీసుకొని ఇంకా ఫర్దర్గా ఎలాంటి జబ్బులు ఎట్లా తగ్గించుకోవాలో మీరు ప్రకృతి నేచర్ లైఫ్ సైన్స్లో మీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ గాంధీ సంస్థల తరఫున సెలవు తీసుకుంటాం.
శరీరం అంటేనే మనకి భగవంతుడు ప్రసాదించిన ఆలయం లాంటిది. ఆ ఆలయంలో మనం జబ్బులు కొని తెచ్చుకొని మళ్ళీ ఆ భగవంతుడి ముందుకే వెళ్ళి నాకు ఆరోగ్యం ప్రసాదించు భగవంతుడా అనే ఒక మూర్ఖపు చేష్టలు ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నాము. తప్పులు అందరూ చేస్తున్నాము. నాన్ వెజ్ తింటున్నాము, ఇంకోటి తాగుతున్నాము, ఇంకోటి తింటున్నాము. దాంట్లో ఉప్పుల శాతం ఎంత అనేది మెల్లగా పెంచుకుంటా పోతే మన నుంచి మన పిల్లలకి కూడా అది సంక్రమించే అవకాశం ఉంటుంది. ఓన్లీ జబ్బుల్ని మాత్రమే ఇవ్వటం కాదు, మంచి అలవాట్లను కూడా ఇవ్వాల్సిన బాధ్యత పేరెంట్స్గా మనకుంది. అదేవిధంగా ఈ సమాజంలో ఎవరైనా కానీ తప్పు చేస్తుంటే ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు అని చెప్పి ఆపే బదులు ఒప్పు ఏంటి అనేది తెలుసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. ఈ నెల 27వ తారీఖు నుంచి ఆన్లైన్లో క్లాసెస్ అవుతున్నాయి. గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, సిద్ధార్థ యోగా విద్యాలయం కలిపి ఇట్లాంటి క్లాసెస్ని ఆర్గనైజ్ చేయటము, వాళ్ళు నేర్చుకున్న దాన్ని అనుభవించి ఎంతోమంది రోగాల నుంచి బయటపడిన దాన్ని సమాజం మొత్తానికి తెలియజేయాలనుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం. దాన్ని అందరూ అందిపుచ్చుకుంటారని ఆశిస్తున్నాను.